బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాల నేతలు బంద్ నిర్వహించారు. మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరిలో బంద్ ప్రశాంతంగా సాగుతోంది. నేరేడ్మెట్ చౌరస్తాలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించగా దీనికి మద్దతుగా Malkajgiri ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన బైక్ పై ర్యాలీగా బయలుదేరి తెరిచి ఉన్న దుకాణాలు బంద్ చేయించారు. బీసీలను రాజకీయ పార్టీలు ఓటు బ్యాంకులుగా వాడుకుంటున్నాయని, వారి రాజకీయ ఎదుగుదలను అడ్డుపడుతున్నాయని ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి విమర్శించారు.
పార్లమెంట్ లో ప్రవేశపెట్టి పార్లమెంట్ లో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చే విధంగా దీనికి తీసుకెళ్లకపోవడం చాలా విడ్డూరం, చాలా అన్యాయం కూడా ఇది. ఎందుకంటే అన్ని పార్టీలను సమైక్యంగా ఏకం చేసి ఢిల్లీలో ఢిల్లీ పెద్దలు వినేటట్టు, ఢిల్లీలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం వినేటట్టు, అక్కడున్న రాహుల్ గాంధీ వినేటట్టు చేసి ఇది పార్లమెంట్ లో ప్రవేశపెట్టి ఒక తీర్మానం చేసి బిల్లు పాస్ చేయించి తొమ్మిదవ షెడ్యూల్లో పెడితేనే ఇది న్యాయం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పార్టీలు దీనికి ముందుకు రావాల్సిందిగా మేము పిలిపిస్తున్నాం. తప్పకుండా ఎందుకు చెప్తున్నాం.